ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఏమున్నా రేటు వీటికి? ఓ అంత రేటు ఒకటి డెబ్బై. ఇట్లారా, వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ అంటే వీటికి ఒకటి డెబ్బై చెప్తున్నారు. చెప్పుకోం అయితే. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు?
నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు వరకు అడిగినారు. నీవెంత ఉన్నావు మళ్ళా?
యాభై పైన అయితే ఇస్తాను.
ఒకటి యాభై పైన అయితే ఇస్తావు. ఊరేది నీది? బిజ్వారం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? సంజీవవి. బాగుతా?
పని గ్యారంటీ అన్న.
పని అయితే గ్యారంటీ అట. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా ఈ సంజీవని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. Eight four six five zero double one two six nine.
Zero double one two six nine.
Funds ఎవరికైనా నచ్చితే గిన ఈ సంజీవని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫండ్స్ కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.